హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు 29 morning social paper 2. So సూపర్గా రాశారట తెలుగులో. ఇక చాలామంది కాల్ చేస్తున్నారు, thank you so much అండి. ఇదిగోండి, ముందుగా ఈ మేడం మెసేజ్ చదువుదాము. హర్షిని గారు, hi, good morning, good afternoon madam. ఈ రోజు ఎగ్జామ్ రాసా మేడం, రాస్తున్నప్పుడు మీరే గుర్తుకు వచ్చారు మేడం. అక్కడ రాస్తున్న మీ వీడియోస్ వింటున్నట్టే ఉంది మేడం. తెలుగు సైకాలజీ మీరు చెప్పినవే వచ్చాయి madam. Thank you so much madam. ఇదిగోండి, ఈరోజు నేను 6th class important bits అని రాత్రికి ఒకటికి రెండింటికి అప్లోడ్ చేశాను నేను. అయితే thank you so much madam, thank you so much Harshini గారు. బీ కాన్ఫిడెంట్గా ఉండండి, ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, మనకి ఇక అదే గ్రూప్ లేకపోయా, గ్రూప్ ఉంటే లేద్దును. ఇగో మేడం, ఈరోజు మార్నింగ్ నేను టెట్ ఎగ్జాము వెళ్ళే ముందు మార్నింగ్ మీ వీడియో చూసా, 2 క్వశ్చన్స్ వచ్చాయి, thank you madam. ఇదిగోండి సవిత గారు, thank you so much. ఇంకొన్నాయండి. So call చేసి చెప్పారు, అసలు తెలుగునైతే ఊపు ఊపేసిన మేడం అన్నారు. Thank you so much అండి. మనం చెప్పిన దాంట్లో కూడా వచ్చినాయంటే చెప్పిన ఏంటంటే ఆల్రెడీ మొత్తం వాళ్ళ వీడియోస్లలో మొత్తం ఉన్నాయే, ఆ ట్రిక్స్ ద్వారా ఏవైతే చెప్పినా అన్నీ వచ్చినాయి. Thank you so much అండి. అండ్ డిఎస్సి కూడా మేడం ఇట్లనే కంటిన్యూ చేయండి అని అన్నారు. నేను కంటిన్యూ చేస్తా కానీ మీరు బుక్స్ పక్కకు పెట్టొద్దు, జర రిలాక్స్ కావద్దు, మీరు కూడా కంటిన్యూగా ఉండండి. మీరు ఇట్లా లైక్ చేస్తుంటా అది చేస్తుంటేనే నేను కూడా డిఎస్సికి చేయగలుగుతా మేడం. ట్రిక్స్ ద్వారా ప్లీజ్ ఇలాగే అసలు కంటిన్యూ చేస్తూనే ఉండండి. డిఎస్సికి social కానీ సైకాలజీ కానీ తెలుగు కానీ ఎవరైనా సరే మేడం అని చెప్తున్నారు. చేసే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తానండి. ఓకే, ఇక ఇదిగోండి, దుష్ట అహంకార నరసింహ దురిత దూర 8th క్లాస్లో నరసింహ శతకం. ఓ ఇది చూడంగానే నేనే గుర్తుకొచ్చినట్టు ఫోన్లు చేసి ఒకటే ఎప్పుడు ఎన్నిసార్లు చెప్పినావు మేడం, సింహం కాకి సింహం కాకి దోస్తులు, సింహం కాకి దోస్తులు అని. నరసింహ శతకం రేపు రాయబోయే వాళ్ళు కూడా తప్పకుండా ఇది ఒక్కసారి చూడండి, ఎందుకంటే నిన్న రాసిన మార్నింగ్ వచ్చినాయి కూడా వచ్చినాయి క్వశ్చన్స్ ఇలా. కాకుచం శేషప్ప కవి. ఓకే, అక్షరం ఉత్పత్తార్థి నేను చెప్తూనే ఉన్నా, ఇవి ఉన్నాయా కొన్నిగా సూడూరి అని. నాశనం పొందనిది, ఇది టక్కన రాసే ఉంటారు ప్రతి ఒక్కరు. ఇచ్ఛ ఈప్స పర్యాయ పదాలు, ఆ వీడియో కూడా ఉంది. ఆశ కాంక్ష, ఇది ఇస్తే ఇది, ఇది ఇస్తే ఇది, ఓకేనా. అయితే ధర్మము, ఇదిగో 10th క్లాస్లో ఉంది ఇది. ధర్మము సమాన అక్షరము, కొందరేమో సమాన అక్షరం అన్నారు, కొందరేమో పర్యాయ పదాలు అన్నారు. సో అది కూడా ఒకటి రాసేసిన పర్యాయ పదాలు. అది కూడా ధర్మము సమాన అర్థం ఏంటిదంటే పుణ్యం, న్యాయం, యాగం. ఇది 9th క్లాస్లో ఉంది. ఇది సమాన అర్థం ఇస్తే పర్యాయ పదాలు కూడా ఇచ్చినట్టయితే అక్కడ కూడా రాశాను నేను, ఒకసారి చూద్దరు. కానీ మీకు అక్కడ ఏంటిదో రాసిన వాళ్ళు ఉంటే చెప్పండి, అది పర్యాయ పదం ఇచ్చిండా, ధర్మం అనేది ఏమి ఇచ్చిండో చూద్దాం. కాపు బిడ్డ, ఏ కాపు బిడ్డ అనగానే మేడం గంగు సాయి రెడ్డి అస్సలు టైం వేస్ట్ చేయకుండా తెలుగు పెట్టేసినాము మొత్తానికి మొత్తం అని చెప్తున్నారు. ఎన్నిసార్లు కాపు బిడ్డ గంగి సాయి రెడ్డి, బిడ్డ రెడ్డి, కాపు బిడ్డ రెడ్డి, కాపు బిడ్డ రెడ్డి అని మొత్తుకుంటువి మేడం అనండి.
దాశరథి రంగాచారి, ఇది నిన్న వచ్చింది మార్నింగ్. ఇదే క్వశ్చన్, ఇదే క్వశ్చన్. పాత్రోచిత యాస, పాత్రోచిత యాస ఎవరు రాశారంటే దాశరథి రంగాచార్యులు గారు. ఇది నిన్ననే నేను చేశాను వీడియో, అందులోకి 2 మార్కులు పక్కా అన్న వచ్చినాయి చూడండి. ఓకే, సిటీ లైఫ్ ఈ అలిశెట్టి ప్రభాకర్ శిల్పా శెట్టి చూడనికి సిటీకి పోతాండు, శిల్పా శెట్టిని చూడనికి సిటీకి పోతాండు మేడం అని మొత్తుకుంటారు మేడం రావట్టే అని అంటారు. Thank you so much అండి, మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. తెలుగు అద్దరే కొట్టిర్రట మరి, అంటే మోడరేట్గానే ఉంది social అని చెప్తున్నారు, తెలుగు మాత్రం ఈజీగా ఉందని చెప్తున్నారు రాసిన వాళ్ళు. వీడియోస్ అన్నీ చూడాలండి, అన్నీ చూడాలి. కంటిన్యూగా చేశాను కాబట్టి కంటిన్యూగా చూసిన వాళ్ళు చేయగలుగుతారు. ఇట్లా నా సగం చూసి సగం చేసిన వాళ్ళు కాదు, ఓకేనా. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మొత్తం అట్టాలతో సహా చేశాను కాబట్టి అవి కంటిన్యూగా చేసిన వాళ్ళకి ఇక్కడ హార్డ్ అనిపిస్తలేదు పేపర్, ఓకేనా. అట్లా అన్నట్టు. అంటే ఏదైనా ఏ సిరీస్ అయినా మనం నేను ఇచ్చిందే అని కాదు, ఎవరైనా సిరీస్ తీసుకున్నా ఎక్కడైనా యాప్లు తీసుకున్నా మీరు ఏదైనా చేసినా ఖచ్చితంగా అది మొత్తం రెగ్యులర్గా అటెంప్ట్ చేయాలి. చేస్తేనే అది మీకు వస్తుందా రాదా అనేది తెలుస్తుంది. తర్వాత సిటీ లైఫ్ అలిశెట్టి ఏమని చెప్పిన, శిల్పా శెట్టి చూడనికి సిటీకి పోతాండు అని చెప్పిన. ఇరివెంటి కృష్ణమూర్తి గారి సంస్థ పేరు ఏంటిదని అన్నాడు, యువ భారతి అండి. ఓకే, యువ భారతి. తర్వాత మనం ఇందులో ప్రీవియస్ బిట్స్ ఉన్నాయి చూడండి. ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు. పద్యం ఏంటిది అది? తేటగీతి, నిన్న కూడా వచ్చింది అది. మా ఊరు చెరువు సముద్రం అంత పెద్దగా ఉంది, ఇది మన బుక్లోదే. ఏమన్నా అతిశయోక్తిగా అలంకారం, అది అలంకారం. ఓకే, ఏమన్నా మా ఊరు చెరువు సముద్రం అంత ఉన్నది, ఉన్నదానికంటే ఎక్కువ ఎప్పుడు. ఇది తారల అర్థం, అర్థం అడిగిర్రా మరి ఏం అడిగిర్రో చూడండి. ఇది కూడా 2 అక్షరాలకు ఉన్నది. అర్థం అడిగితే సమృద్ధిగా లభించడం, పుష్కలంగా, విపరీతంగా, అధికంగా. తర్వాత లేకపోతే చంచలమైన అనేది కూడా వేరే అర్థం వస్తుంది. పర్యాయ పదాలు అడిగిండా అర్థం అడిగిండా ఏంటిదో ఒక్కసారి చెప్పండి. ఇద్దరిద్దరు అడిగినప్పుడు ఇద్దరిద్దరు క్వశ్చన్స్ మనకు చెప్పినప్పుడు ఇలాగే ఉంటుంది. ఓకే, తర్వాత శరణు దిశ అని అడిగితే దానికి ఆన్సర్ వచ్చేసి దిక్కు అని 4 ఆప్షన్ల అతను దిక్కు ఉన్నదట. శరణు అంటే దిక్కు. నానా అర్థాలు అడిగాడు. మన దగ్గర ఉన్న నానా అర్థాలు వీడియోస్ మొత్తం చూడండి. మొత్తం బుక్కులు పట్టే కంటే మొత్తం బుక్స్లు, ఎందుకంటే టెక్స్ట్ బుక్కే చూపించి చెప్పాను కాబట్టి టెక్స్ట్ బుక్ చూసినట్టే ఉంటుంది. దయచేసి మీరు ఇప్పుడు బస్ స్టాండ్లో ఉన్న రేపు ఎగ్జామ్ వెళ్ళే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆ బ్యాక్ సైడ్ ఉన్నాయి తప్పకుండా రాయండి. తెలుగులో మార్కులు వడగొట్టుకోవద్దని నేను ముందు నుంచి చెప్తాను. సైకాలజీలో తెలుగు వడగొట్టుకోవద్దు అని చెప్పిన. చాలా సింపుల్. ఇగో తెలుగులో 20, సైకాలజీలో 20, ఇంకో ఇలా ఎన్ని వచ్చినాయి? 40 మార్కులు వచ్చినాయి. 40 మార్కులు ఇగో ఎట్లా ఇంగ్లీష్లో ఇగో 7 లేదా 10, ఇంకో 50 మార్కులు. మిగిలిన అన్ని social వాళ్ళు అందులోకి తీసుకోవచ్చు. ఇంకా 75 అంటే ఇంకా 15 మార్కులు. 15, 60, 15, ఇంకా 60 అయితే 60, 75, 25 మార్కులు.
50, 60, 75, ఇంకా 25 మార్కులు అందులోకి తెచ్చుకోవాలి. ఎండ్లకెళ్ళి social లోకి వెళ్ళి అది 60 మార్కుల పేపర్ కాబట్టి ఏం తెచ్చుకోవడం చాలా కష్టం ఏం కాదు. అందుకే ఇంట్లో వడగొట్టుకోదు. ఇది మనసు తప్పు తప్పు వేసిన లెక్క తప్పు కావచ్చు, కానీ ఇట్లనే నేను మోటివేట్ చేసిన మిమ్మల్ని. వర్ణం మిత్రుడైతే అని అడిగిండో అది ఏకాదేశము ఉపద క్లారిటీ లేదు దాని మీద. విద్య అనేది సమాసము అడుగుంటే విద్య దానమా దానం అడిగిండా. చతుర్థి అయితే అదైతే చతుర్థి విభక్తులదైతే చతుర్థి అవుతుంది. విద్య కొరకు దానం అని లేదా విద్య కోసం దానం అని. విద్య అనేది సమాసము అయితే విద్యాదానం అనేది రూపక సమాసం అవుతుంది. అనేడి అని వస్తే రూపక సమాసము అవుతుంది. ఇది వచ్చిందా ఇది వచ్చిందా చూడండి. న్యాయం ధర్మం నానార్థాలు. న్యాయం ధర్మం నానార్థాలు అయితే దయ్యం మూలం. నేను చెప్పలే ఇక్కడ న్యాయము ధర్మం, ధర్మం న్యాయ అయితే దయ్యం మూలం పాడి అడగవచ్చు. చిన్నప్పుడే కథ అల్వారు స్వామి చే రచించబడింది. బడి అని రాగానే చే అని రాగానే ఏంటిది? కర్మని వాక్యాలు. ఇవి కనబడితే ఏంటిది? ఇది కర్మని వాక్యాలు. ఆన్సర్ వచ్చేసి ఒక వర్ణం పాత్రుని వలె అందంగా, ఒక వర్ణము మిత్రుని వలె అదనంగా వచ్చి చేరుట ఏమనంటాం మనం? ఆగమనం అంటాం. శత్రువుల యొక్క వస్తే ఇది రేపు రావచ్చు మళ్ళీ. శత్రువు లెక్క వస్తే శత్రువుల యొక్క వచ్చి చేరితే ఏమవుతుంది? ఆదేశం అవుతుంది. ఓకే, మిత్రుల లెక్క అయితే అది ఆ శత్రువు లెక్క అవుతుంది. ఇక తొలి అచ్చ తెలుగు కావ్యం. ఇది లడ్డులు పెరిగినాయి కాబట్టి ఈ క్వశ్చన్స్ చూడంగానే లడ్డులు, ఎందుకంటే ఆలోచించకుండా పెట్టిన గన్ షాట్ క్వశ్చన్స్ తెలుగులో వచ్చినాయి. అయితే తొలి అచ్చ తెలుగు కావ్యం యయాతి చరిత్ర. ఓకే, గద్యం చెంచు జీవితాల గురించి ఇచ్చారట, చాలా ఈజీగా మొత్తం పెట్టేసినామని చెప్పారు. పద్యం కూడా భాస్కర శతకం నుంచి ఇచ్చారు. నేను భాస్కర శతకాలు మొత్తం చదివిన, దాని మీనింగ్స్ కూడా చదివిన నేను. బలయుతుడైన వేళ అని ఇచ్చిండు. రాసింది ఎవరంటే మారద వెంకయ్య. నిజబంధుడు సూక్ష్మ దీపము పట్టణ గాలి భాస్కర అనేది ఇచ్చిండు. ఆన్సర్ వచ్చి బలవంతుడు ఎవరు అంటే ధనం కలిగిన వాడు. అగ్నిశత్రువుడు అంటే దీపం చిన్నగా ఉన్నప్పుడు అగ్నిశత్రువు అవుతాడు. అగ్నిమిత్రుడు ఎవరు అంటే దీపం పెద్దదిగా ఉన్నప్పుడు అనేది ఆన్సర్. చాలా ఈజీ, 2 సార్లు చదివితే పద్యం వచ్చేస్తుంది. రేపు రాసే వాళ్ళు కూడా పద్యాన్ని ఒక 3 సార్లు 4 సార్లు చదువురు, ఏం అర్థం కాకపోతే అదే వస్తూనే ఉంటుంది చెవులలో. దీపం చిన్నదిగా అంటే డబ్బులు చిన్నగా ఉన్నప్పుడు మన దగ్గర శత్రువులు ఎవరు ఉండరు. చిన్నగా అంటే కొద్దిగా ఉన్నప్పుడు ఎప్పుడైతే మన దగ్గర డబ్బు ఎక్కువ అవుతుందో ఇక అందరూ మిత్రులే అవుతారు అనేది చాలా ఈజీ అర్థాలు కలిగినటువంటిది. అంటే మనం 2 సార్లు చదివితే మనకు అర్థమవుతుంది. ఓకే, అట్లా ఉన్నది. పద్యం గద్యంలోనైతే ఇలా ఇప్పుడు 25 కంటే తక్కువ రావు కావచ్చు మేడం అని చెప్తున్నారు. Thank you so much. నేను కూడా హ్యాపీ. ఎవరైనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ కష్టం అండి అది, మనం చెప్పడం కాదు, ఎంతోమందికి చెప్తాము, ఎంతోమందికి చాలామంది చెప్తారు, కానీ అందరూ ఆస్వాదించలేరు కాబట్టి ఆస్వాదించే వాళ్ళు అదృష్టవంతులు, వాళ్ళే అదృష్టవంతులు. అది మీ కష్టం అండి, అంతే. ఎంత టీచరు 40-50 మందికి ఒక లెసన్ చెప్తారు, ఆ లెసన్లో నలుగురు మాత్రమే రాయగలుగుతారు అంటే వాళ్ళు చేసిన కష్టం అది. ఓకే, అందులో గొప్పతనం ఉంటుంది చదివిన వాళ్ళది. ప్రాథమిక దశలో ఉపయోగించదగిన చిత్రాలు వీడియో చిత్రాలండి. మాండలికాలను కుల మాండలికాలుగా, అగ్రమాండలికాలుగా వర్గీకరించిన వారు ఎవరు? భద్రిరాజు కృష్ణమూర్తి అండి. నేను నిన్న 28లా చెప్పేటప్పుడు ఒకటి ఆదిరాజు భద్రిరాజు అని ఫ్లోయింగ్లో వెళ్ళిపోయింది. అది వీరభద్ర ఆదిరాజు ఆదిరాజే కానీ వీరభద్రరాజు, అది వీరభద్రరావు, అది ఆదిరాజు బిరుదురాజు అని చెప్పిన అంతే. కొంచెం చూసుకోరు అది. నిన్న 28వది చెప్పేటప్పుడు ఆదిరాజు అనగానే మనకు ఇట్లా అలవాటు అయిపోయింది నాకు ఆ ట్రిక్స్ చేసి చేసి ఆదిరాజు అదే జానపదంకి ఆదిరాజు బిరుదురాజు అని అట్లా వెళ్ళిపోయింది. ఓకే, ఆదిరాజు వీరభద్రరావు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇగ చూడుర్రి ఎంత మంచి క్వశ్చన్ ఇచ్చిండో. ఒక్క మార్కుల జీవితం అటు ఇటు అవుతుంది. పులుసు, షికారు, షికారము పదాలను సరి చేసి గిట్ల ఇమ్మన్నాడట. ఎంత ఈజీ చూసిరా, ప్రతి ఒక్కరు చేసిన క్వశ్చన్ కావచ్చు ఇది. ఎంత ముద్దుగా ఉన్నాయి చూసిరా క్వశ్చన్లు మొత్తం అంతే. ఇక 1 2 3 4 5 6 6 7 8, ఇక ఇంట్లో 8, ఇగో 8, ఇగో 9, ఇగో 10 10, ఇగో 11 12 13 13 13, ఇగో 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 26 మార్కులు కళ్ళు కళ్ళు మూసుకొని వస్తాయి. ఇంకా మెథడ్లో నుంచి చెప్పలేదు, ఇంకేం చెప్పలేదు. ఆఫ్టర్నూన్ ఎవరైనా చెప్తే నేను అందులో జమ చేసి చెప్తా, ఓకేనా? సుశీరా ఎంత మంచిగా ఉన్నాయో 25 మార్కులు నీ నోట్లో వస్తా, నేను నోట్లో మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. డిఎస్సి కూడా చేయమంటారు ఇట్లనే, తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తా మేడం సార్స్. ఓకే, మీ కష్టాన్ని ఫలే అవుతుంది. అందులో 25 వచ్చినాయి అంటే అయిపోయి ఇక డిఏ అట్లా టెట్లో 25 వస్తే అయిపోయి 50 మార్కులు. ఎండకెళ్ళినా ఇంకో 10 25 మార్కులు తీసుకురాదా? లోక్సభ రాజ్యసభల మధ్య వివాదంతో ఆగిన బిల్లును తుది నిర్ణయం తీసుకునే అధికారం ఏ సభకు ఉంటుంది? లోక్సభకు ఉంటుంది. ఇది లోకల్ పెద్దలు లోక్సభకు ఉంటుంది. లోక్సభ చాలామంది ఉంటారు కాబట్టి. వైకల్యం ఉన్న పిల్లలకు ఎన్ని సంవత్సరాల వయసు గల పిల్లలకు నిర్బంధ విద్యను అందించాల్సని చూపించింది? 6 నుంచి 18 సంవత్సరాలండి. ఇది ఆర్పిడబ్ల్యూ అది 16 యాక్ట్ ప్రకారం. ఓకే, ఎన్సిఎఫ్ 2005కి సంబంధించి కూడా ప్రశ్న రావడం జరిగిందని చెప్తున్నారు. నాలుగో ఏంటిదో అది యాక్టే గుర్తుకులేదు. ఆఫ్రికా ఖండంలో రాగి దేశం ఏదంటే జాంబియా అండి. ఆఫ్రికా ఖండంలో రాగి దేశం ఏది?
ఆన్సర్ వచ్చేసి జాంబియా. నానాజాతి సమితి ఒప్పందం గురించి అడగడం జరిగింది. తర్వాత పోచంపల్లి శారీస్ గురించి పోచం పట్టు అంటారా దాన్ని ఏమంటారా అని అడిగారట. కాగితాల దశలు అండి ఇవి బుక్కులో, టెక్స్ట్ బుక్లో బాగున్నాయి. అవి తర్వాత అది ఎట్లా గుజ్జు తీస్తారు, ఫస్ట్ చెట్టు కొడతారు, సో అది ఈజీగా ఉంది. ఉచిత విద్య ఎవరికి అని ఇచ్చాడు, అక్కడ ఆప్షన్స్ ఏమున్నాయో దాన్ని బట్టి అక్కడ రాయండి. హిట్లర్ గురించి కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది. ఒక్కసారి రేపు వెళ్ళే వాళ్ళు చూసుకునే ప్రయత్నం మాత్రం చేయాలి. మొక్కజొన్న పంటని పశువుల ధాన్యంగా కూడా వాడతాము. ఇక్కడ ఆన్సర్స్ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడో చూడండి. భూమి ఘన పరిమాణము 83, ప్రొద్దున చెప్పిన నేను 83 ఏ పటలము. ఓకే, ఇప్పుడు పొద్దున ఇంపార్టెంట్ బిట్స్ అని చెప్పిన నేను, అందుకే మేడం చెప్పారు 2 వచ్చినాయి అందుకెళ్ళి అని, ఒకటే అందుకెళ్ళి ఒక మార్కు పక్కా అని చెప్పినా కానీ 2 మార్కులు వచ్చినాయి. గంగా నది ఏ ప్లాన్ ఏరియా అని ఇచ్చాడు. తర్వాత శిశు మరణాల రేటు అని అడిగారు. సో సింధు నది జలాలు ఏ ఏ రాష్ట్రాలకు ఉపయోగం అంటే జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్. ఓకే, అక్షాంశాలపై కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది. సో వేసవికాలం పంటలు ఏ పవనాల ద్వారా పండుతాయి అనే విషయంపై కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది. 42వ అధికారంపై 1971 యాక్ట్ ఇండియా గురించి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. బాల్య వివాహాలపై. ఓకే, ఇప్పుడు నేను ఇంకా బుక్ చదవలేదు, అప్పటి వరకు వస్తే ఆఫ్టర్నూన్లో కూడా ఈ ఆన్సర్స్, తెలుగుకు ఆల్రెడీ ఆన్సర్స్ అన్నీ ఉన్నాయి, ఒకటి social లో ఆన్సర్స్ కొన్ని లేవు. 2005 2009 యాక్ట్ గురించి అడగడం జరిగింది. హైదరాబాద్ చరిత్రపై కవితలు రాసిన వ్యక్తి ఎవరు అని అడిగారు. సో తర్వాత సైకాలజీలో అప్లికేషన్ టైపు ఎలాగో రెగ్యులర్గా ఎలా వస్తున్నాయో అలాగే రావడం జరిగింది. బండూరా గురించి, ఎరిక్ ఎరిక్సన్ గురించి, కౌమార దశ గురించి, రక్షక తంత్రాలు ఏమిచ్చాయో ఇంకా తెలియలేదు, దయచేసి తెలిస్తే మీరు రాయాలి, చెప్పండి. రక్షక తంత్రాలు కూడా ట్రిక్స్ ద్వారా 2 వచ్చినాయట, 2 మార్కులు నా ఖాతాలోనే వేసుకుంటాను నేను, ఓకేనా? ఓకే, నిర్దేశిక మంత్రణం పై వచ్చింది. పియాజే ఇంద్రియ ప్రచాలక దశ గురించి, ఇంద్రియ చాలక దశ గురించి అడగడం జరిగింది. ఒక పిల్లవాడు బిర్యానీ చేయడం నేర్చుకున్నాడు, తర్వాత బిర్యానీ నేర్చుకున్నాడు, తర్వాత బిర్యానీ చేయడంలో బిర్యానీ అవరోధం కలిగిస్తే అది ఏ అవరోధం అన్న. నిన్న సింపుల్గా ఎగ్జామ్ చెప్పేటప్పుడు కూడా, ఎగ్జామ్లో నిన్న ఈ క్వశ్చన్ పేపర్ చెప్పేటప్పుడు కూడా, ప్రశ్నలు చెప్పేటప్పుడు పాతది అడ్డొస్తే పురోగమన అవరోధం అని చెప్పిన, పురోగమన పాతది పువ్వు, పాతది పువ్వు, ఇది ఒకటి గుర్తుంటే నీకు ఇక్కడ చదివితే నీకు అర్థమైపోతుంది, ఇది పాతది అడ్డొస్తుందా నాకు కొత్తది అడ్డు వస్తుందని. ఓకేనా? ఇంకా చాలా విషయాలు తెలిసే ఉంది, ఇంకా చాలా క్వశ్చన్స్ తెలిసే ఉంది. ఇక ఇంకా ఎప్పుడైతే తెలుగు అయితే దాదాపుగా తెలుగు మొత్తం ఇంకా 2-3 క్వశ్చన్స్ ఉన్నాయి అంతే తెలిసేటి, అన్నీ తెలిసినాయి దాదాపుగా. దయచేసి రేపు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, ఎందుకంటే ఇక చూడండి రంగా, ఒకవేళ దాశరథి రంగాచార్య తెలియదు అంటే పాత్రోచిత యాస నిన్ననే చేసిన, ఇది నేను మార్నింగ్ ఈవినింగ్ చేసిన, ప్రొద్దున రాసిరి ఈవినింగ్ లేకుండా నిన్న ఎగ్జాము మార్నింగ్ ఉండేది కాబట్టి మార్నింగ్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. ఇది మార్కు ఉట్టిగానే పడుతుంది కదా, చదవలేకు ప్రిపేర్ కాని వాళ్ళకు. ఇగో సిటీ లైఫ్ ఇవన్నీ బాగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నది, మోడరేట్గా ఉంది social అని చెప్పారు. ఎక్కువ హార్డ్గా కూడా లేదు, ఈజీగా లేదు. ఈజీగా అనిపించింది మేడం తెలుగు. మరి చదివినందుక మరి పేపర్ ఈజీ వచ్చిందా తెలియలేదని చెప్పారు. మీరు చదివినందుకు కూడా అట్లనే అనిపిస్తుంది. మంచిగా తెలిసినవి మొత్తం 10 10 12 వచ్చినాయి అనుకోండి, తెలిసినాయి గన్ షాట్ క్వశ్చన్స్ అంటే అస్సలే అసలు టైం వేస్ట్ చేయకుండా సూపర్ ఉంది అనుకుంటాం ఎగ్జాము. ఓకే, మీరుగా బీ కాన్ఫిడెంట్గా ఉండండి. రేపు వెళ్ళే వాళ్ళు కూడా ఇట్లాగే ఇస్తాడు. మీరు ఆ వీడియోస్ తప్పకుండా చూడాలి. నానార్థాలు, పద్యాలు, ఉత్పత్తి అర్థాలు, పర్యాయ పదాలు ఇవి జర చూసుకొని పోర్రి. ఒక్కొక్క 5 మార్కులు అందులోకే పోతాయి, ఒకటి దానికి ఒకటి దానికి ఒకటి దానికి. బుక్స్ మీ దగ్గర లేకపోతే ఈ వీడియోస్ అన్న చూడండి. నేను 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు వేసిన. రేపు డిఎస్సి రాయబోయే మిత్రులు కూడా తప్పకుండా ఇవి చూడాలని, సబ్స్క్రైబ్ చేసుకోవాలని, లైక్ చేసుకోవాలని. నేనేం కంటిన్యూగా చేస్తూనే ఉంటాను, నేనేం గ్యాప్ ఇవ్వను. మీరే ఎగ్జామ్స్ అయిపోయినాయి దేవుడా అని పక్కకు వేయద్దు, ఇదే ఫామ్లో ఉండాలి. ఎక్కడో ఒక చోటు దొరికే అవకాశం ఉంది మనకు ఉద్యోగం. ఎందుకంటే వచ్చే నోటిఫికేషన్స్ ఎలా వేస్తున్నాడో తెలియదు, ఎట్లా ఇస్తాడో తెలియదు, వచ్చే వరకు తెలియదు. కాబట్టి తప్పకుండా తొందరలోనే నోటిఫికేషన్ వేస్తాడు. ఏదో ఒక దానికి ప్రిపేర్ కావాల్సిందే. బుక్స్ మాత్రం పక్కకు పెట్టొద్దు. ఒకటే కన్సిస్టెన్సీలో చదవాలి, అదే పదే పదే చదవాలి. ఇది ఒక్కటే సీక్రెట్. ఒకటే కన్సిస్టెంట్ అంటే 2 గంటలు చదువుతున్నావు, నువ్వు 3 గంటలు చదువుతున్నావు, 4 గంటలు చదువుతున్నావు, ఎప్పుడో ఒక రోజు అటు ఇటు అయిందంటే ఏం కాదు. రోజు నువ్వు ఎన్ని గంటలు చదువుతున్నావు తప్పకుండా అట్లా చదవాలి. రోజుకు 5 నిమిషాలు చదివితే నెలకి ఎన్ని నిమిషాలు అయితే ఎన్ని బుక్కులు చదవగలుగుతాం ఒక్కసారి మీరు లెక్క చేసి నాకు చెప్పుర్రి. ఓకే, రోజు ఒకే గంట అంటే ఏంటిది? ఒక నెలకు 30 గంటలు. 30 గంటలలో ఏ బుక్ చదవరాదు, ఏ బుక్ రాదు. ఇట్లనే డిఎస్సి వచ్చే వరకు ఇట్లనే మీరు లెక్కలు చేసుకోవాలి. పొద్దుగాల ఓ గంట, పొద్దుకు ఓ గంట, 2 గంటలు అంటే 2 గంటలు అంటే 60 గంటలల్లో ఏమేమి చదవగలుగుతావు, ఏమేమి చేసినావు. ఒక సంవత్సరం ఉన్నది, ఒక సంవత్సరానికి వేసుకున్నది విన్నరు ఎవరైతే, విజేత ఎవరంటే నువ్వు ప్లాన్ వేసుకున్న దానికి ఎంత వేసుకున్నావు, ఇది ఒక సంవత్సరానికి ప్లాన్ వేసుకున్నావు. నువ్వు ఎట్లా ఆలోచించాలి, ఒక నెలలో ఎట్లా అయిపోవాలని ఆలోచించాలి. ఒక సంవత్సరం చేసుకున్న పని ఒక నెలలో ఎట్లా కావాలని ఆలోచించాలి. అప్పుడు ఇక్కడికో ఇక్కడికో వస్తుంది. లేక సంవత్సరం అంటే ఇంకా 2-3 సంవత్సరాలు దాటుతుంది. సో విన్ ఎవరైతాడు, ఇక్కడికి పోయేటోడు అవుతాడా, ఇక్కడి నుంచి అవుతాడా? నువ్వు ఇంత కష్టపడాలి. కష్టపడాలంటే ఏదో గడపార పట్టుకొని మనం మట్టి దుక్కుడు కాదు, అది తప్పని చెప్తలేను. అది ఆలోచన లేనిది, ఆలోచన లేని కష్టం. అది ఆలోచన లేని కష్టం, కూలి పని అంటారు దాన్ని. ఎవరైనా సరే అది కష్టమే. అది ఎంత కష్టము, ఈ దానికంటే కష్టం ఇంకా ప్రపంచం లేదు ఉండదు. గడ్డపార పట్టుకొని 40 డిగ్రీలు 47 డిగ్రీల మొత్తం ఫ్యామిలీ మెంబర్ తీసుకొని అవి తవ్వుకుంటా మట్టి ఎండల మట్టి తీసుకొని వేయడం కంటే హార్డ్ వర్క్ ఏది ఉండదు. అది హార్డ్ వర్క్ అన్నారు, ఎందుకంటే దానికి ఆలోచన ఎక్కువ.
తనకేం లేదు, ఇప్పుడు ఆ పని చేస్తాడు, డబ్బులు తీసుకొని పోతాడు. తప్పంటలేనండి పని చేయడం. టమాటాలు అమ్ముకోవాలి, టమాటాలు అమ్ముకోవాలి కానీ సక్సెస్గా బతకాలి. సక్సెస్ అంటే ఏదో బండ్లు వేసుకొని నల్లగల్లద్దాలు పెట్టుకొని ఎవరికి ఇంటికి రానియకుండా బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టడు కాదు. కుటుంబ పరంగా నువ్వు ఎంత బాగున్నావో, ఆరోగ్యపరంగా నువ్వు ఎంత బాగున్నావో, ఆధ్యాత్మిక పరంగా నువ్వు ఎంత బాగున్నావో, నీ లక్ష్యాలు ఎలా ఉన్నాయో, సమాజపరంగా ఇవి ఎలా ఉన్నాయో, వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుంటేనే నువ్వు సక్సెస్ అన్నట్టే అర్థం. సో ఇప్పుడు కూడా నువ్వు డిఎస్సికి ఒక సంవత్సరం ఉందా, 6 నెలల్లో ఉన్నదా అని ప్లాన్ వేసుకున్నావు, అది 2 నెలలు ఎట్లా వెళ్ళిపోవాలనేది చూసుకోవాలి. నువ్వు విన్నర్ కావాలనుకుంటే ఈ బుక్కులు పక్కకు పెట్టొద్దు. నేను ఆఫ్టర్నూన్ వచ్చేటి మార్నింగ్ ఉన్న ఆన్సర్స్ కూడా చాలామంది ఇస్తారు, ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు. ఓకే, అందులో చేస్తా. ఆల్ the best అండి. మధ్యాహ్నం ఇక మధ్యాహ్నం రాసాను నేను, చేసేసరికి వీడియో చేసేసరికి మధ్యాహ్నం టైం అయిపోతుంది, వాళ్ళ లోపలికి వెళ్ళిపోతారు కాబట్టి ఇక చదవలేరు. రేపటి వరకే, ఎల్లుండి కూడా మార్నింగ్ ఉంది కానీ వేరే వాళ్ళకి కూడా ఉంది. ఓకే, మరి thank you for watching అండి. డిఎస్సి వరకు చేయొద్దు అని చెప్తున్నారు, చేస్తా. డిఎస్సి వరకు మీరు డ్రాప్ చేయొద్దు మేడం అని చెప్తున్నారు, చెయ్యా మేడం, చెయ్యా సార్లు తప్పకుండా. నాకు ఉన్న దానితో నాకు తెలిసిన జ్ఞానంతో మీకు వీడియోస్ చేసి ఇస్తాను. మీరే లైక్ చేయండి, జర సబ్స్క్రైబ్ చేయండి, కంటిన్యూగా చూస్తూ ఉండండి, వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. Okay, thank you for watching. Bye, take care, all the best అండి. God bless you. Okay, comments రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరు ఇట్లాగే నాతో ఉండండి, నేను మీకు చాప్కిస్ పట్టుదాకా ఆడుంటా. అక్కడ లేకున్నా ఎక్కడ వరకు ఉండంట. గమ్యం అనేది ఎక్కడ, గమ్యం అనేది చాలా సుదీర్ఘమైనది, పెద్దది కాబట్టి మధ్యలో ఆగిపోయే అవకాశం మీకు లేదు. తప్పకుండా బుక్స్ పట్టుకోవాలి, బుక్స్ ఎక్కడ పెట్టొద్దు. Okay, thank you for watching. Bye, take care.